ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ధరలు ఎలా ఉన్నాయి? రేట్లు ఇప్పుడే ఎక్కువ ఉన్నాయి.
ధరలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడే ఎక్కువ ఉన్నాయి.
అప్పుడు ఎలా అనిపించింది?
అప్పుడు కొద్ది పర్వాలే, బతికాం. ఇప్పుడు ధరలు కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి.
అంటే జగన్ ఉన్నప్పుడు రేట్లు ఎలా అనిపించింది, ఇప్పుడు ఎలా అనిపిస్తున్నాయి మీకు?
అయితే కొద్దిగా లెవెల్ గా ఉన్నాయి రేట్లు. ఇప్పుడు కొద్ది విపరీతంగా ఉన్నాయి. నూనె ప్యాకెట్లు కొనలేకపోతున్నాం, కొనలేకపోతున్నాం.
ఓకే, నూనె ప్యాకెట్ ఇప్పుడు కూడా కొనలేకపో. అప్పుడు బాగుందా?
అప్పుడు 110, 115 ఉండేది. ఇప్పుడు 130, 35.
అంటే బాబాయ్ జగన్ ఆ పథకాలు పెట్టాడు కదా, చాలా పథకాలు అవన్నీ అమలు చేశాడా? ఇచ్చాడా ఇంటి ఇంటికి?
ఇచ్చాడు, ఇచ్చాడు.
మరి ఎందుకు ఓడిపోయారంటారు జగన్?
అది ఎట్లా మరి, అది మోసమే అంటున్నారు జనాలంతా.
అంటే ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారంటే జగన్ ప్రజల డబ్బు నొక్కేసి బతుకుతున్నారు అంటున్నారు. మీరేం చెప్తారు?
లేదు లేదు, అలాంటి చేయలేదు ఆయన.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే ఉచిత ఇసుక అన్నాడు.
కానీ ఇవ్వలేదు ఇంకా, అది ఇవ్వలేదు ఇంకా.
అంటే మరి అలానే కోటర్ 100 రూపాయలకి ఇస్తా అన్నాడు.
100 రూపాయల కోట వచ్చింది కానీ ఆ మంది బాగాలేదు.
బాలా
వచ్చే అసలు జగన్ మంది ఇంకా కూడా ఇంకా ఉంది. జగన్ మంది ఇప్పుడే అమ్ముతారు ఇంకా.
అంటే జగన్ ముందు అయితే చనిపోతున్నారు అన్నారు కదా.
అమ్ముతారు కానీ అమ్ముతారు ఇంకా. బ్యానర్ ఇంక తీయలేదు ఇంకా. ఆ బ్యానర్ తీయలేదు, ఈ బ్యానర్ కూడా రాలేదు.
ఓకే
రెండు బ్యాన్లు వచ్చి అవి ఒకటి ఎంకేసి ఒకటి వచ్చింది అంతే. జగన్ మంది మట్టుగా ఇంకా ఉంది. ఆ జగన్ మంది ఇంకా మారలేదు. అది ఈ రేటు కూడా తగ్గించలేదు చంద్రబాబు నాయుడు.
కదా అప్పుడు 5 సంవత్సరాలు పథకాలు వేసాడా మీ ఇంటికి?
వేసాడు అమ్మ ఒడి అన్ని వేసాడు.
వేసాడా?
కానీ మరి పాతవే అన్నీ, మరి కొత్త కొత్తగా 3 4 వేసాడు పథకాలు.